నమస్కారం, welcome to G K News nine.
అనా జై భీమ్, రెడ్ సెల్యూట్. నేను మీ వీరపాపన్న. గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి మరియు మంత్రులందరికీ, ఎమ్మెల్యేలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున విప్లవ కళాభివందనాలు తెలియజేస్తూ, ఉచిత బస్సు ఛార్జీ మహిళలకు ఏదైతే పెట్టారో అది ప్రభుత్వ పరంగా ప్రజల మీద అదనపు భారాన్ని వేస్తూ మీరు కూడా ఇబ్బంది పడుతూ ఈ పథకాన్ని కొనసాగిస్తున్నారు. కానీ దాన్ని వృధా చేయడంలో కొంతమంది మహిళలు పని కట్టుకొని మరి ఉచిత ప్రయాణం అని చెప్పేసి పని ఉన్నా లేకున్నా ప్రయాణం చేసే పరిస్థితుల్లో బస్సుల్ని సీట్లు కూడా లేకుండా, టికెట్ కొట్టే వారిని కూడా కూర్చొనియకుండా మరి గొడవలకు సైతం దిగుతూ ఇబ్బంది పెడుతున్న ఆర్టీసీ సిబ్బంది చాలా ఇబ్బందుల్లో చెప్పుకోలేకపోతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ప్రభుత్వానికి ముఖ్యంగా నేను తెలియజేసేది ఏంటంటే, చిన్న వ్యాపారస్తులు చాలా నష్టపోతున్నారు. సంతలు తిరిగి చెప్పుల వ్యాపారం, బట్టల వ్యాపారం, కూరగాయల వ్యాపారం, రకరకాల వ్యాపారాలు చేసుకునే వాళ్ళంతా కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు భారీగా నష్ట పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సూర్యాపేటకు పోతే డిమార్ట్లో తెచ్చుకోవచ్చులే అనే ఆలోచనతోటి, ఎట్లాగూ ఫ్రీ బస్ అనే ఆలోచనతోటి, హైదరాబాద్ పోతే డిమార్ట్లో తక్కువ ధర వస్తాయనే ఆలోచనతోటి పెద్ద స్థాయిలో వ్యాపారం చేసే డిమార్ట్ లాంటి వారి వారికి దగ్గరికి వెళ్ళి ప్రజలు వస్తువులు తెచ్చుకోవడానికి సిద్ధపడుతున్నారు. అక్కడి నుంచి కూరగాయలు, ఉప్పు, పప్పు తెచ్చుకొని సూర్యాపేట టౌన్ నుంచి, నల్గొండ టౌన్ నుంచి వెళ్ళి, ఇంకా వరంగల్ టౌన్ నుంచి వెళ్ళి, ఇంకా పెద్ద పెద్ద సిటీల నుంచి వెళ్ళి తెచ్చుకోవడం కోసం ఆలోచిస్తున్నారు తప్ప పక్కనే ఉన్న కిరాణా షాప్కో, పక్కనే ఉన్న బట్టల షాప్కో, పక్కనే ఉన్న కూరగాయల షాప్కో, పక్కనే ఉన్న చెప్పుల షాప్కో పోయి కొనాలనే ఆలోచన విధానాన్ని మర్చిపోయారు. దయచేసి ఈ ఫ్రీ బస్ సౌకర్యాన్ని రద్దు చేస్తే చాలామంది భవిష్యత్తు బాగుంటుంది, బతుకు తెరువు ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వానికి నేను పూలే అంబేద్కర్ ఆశయ పోరాట సమితి తరపున చిన్న వ్యాపారస్తుల సంఘం నుంచి వెళ్ళి వేడుకోవడం జరుగుతుంది. ఆటో అన్నలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి అంటున్నారు. ఆటో అన్నలు ఒక్కలే కాదు ఇబ్బంది పడేది, ఆటో డ్రైవర్లు ఒక్కలే కాదు, ప్రతి ఒక్కరూ ఈ ఉచిత ప్రయాణం వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ప్రభుత్వం గమనించి ఈ ఉచిత ప్రయాణాన్ని ఇమీడియట్లీ రద్దు చేసి ప్రశాంతంగా టికెట్ రేటు పెంచి అందరినీ కూడా టికెట్ కొట్టుకొని ప్రయాణం చేసే విధంగా ప్రభుత్వం తీర్మానం చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని వేడుకోవడం జరుగుతుంది. నేను మీ వీరపాపన్న. తప్పులుంటే క్షమించండి. జై భీమ్, రెడ్ సెల్యూట్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.